ఈ vitíligo లేదా బొల్లి మచ్చలు రావడానికి గల కారణాలు ఆయుర్వేద పరంగా చూసుకున్నట్లయితే ఇది వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతర ఆటోఇమ్యూన్ కండిషన్స్ ఉన్నవాళ్ళు అంటే డయాబెటీస్ కానీ, ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, సోరియాసిస్ కానీ, అలోపేషియా కానీ, పర్నీషియస్ ఎనీమియా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో కూడా ఈ vitíligo వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే విరుద్ధ ఆహారం ఎక్కువ కాలం పాటు తీసుకుంటారో, ఎవరైతే ద్రవ స్నిగ్ధ గురు ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే కొత్త బియ్యము, పెరుగు, మినుములు ఎక్కువ మోతాదులో తీసుకుంటారో, ఎవరైతే ఆమ్ల లవణ రస ప్రధాన ఆహారం ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ మోతాదులో తీసుకుంటారో, నాన్ వెజ్ ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే ఇంతకుముందు తీసుకున్న ఆహారం జీర్ణం కాకుండానే మళ్ళీ ఫుడ్ తీసుకుంటారు, ఎవరైతే యూరిన్ కానీ, మోషన్ కానీ, వాంతి కానీ వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం చేస్తారు, ఎవరైతే తిన్న వెంటనే వ్యాయామం చేస్తారు, ఎవరైతే తిన్న వెంటనే పగలు పడుకోవడం చేస్తారు, రాత్రులు ఎక్కువగా మేల్కొంటారు, మరియు కొన్ని రస కొన్ని రకాల రసాయనాల ఎఫెక్ట్స్ కావచ్చు, అదేవిధంగా.